వసతులు లేని వర్సిటీలు, అధ్వాన్నంగా హాస్టళ్లు, పెచ్చులూడుతున్నటువంటి పైకప్పులు, తలుపులు లేని మరుగుదొడ్లు, నాసిరకంగా భోజనం, ఆందోళనలు చేస్తున్న చర్యలు శూన్యం, నిధులు పెద్దగా అవసరం లేని పనులు చేయని అధికారులు, బడ్జెట్లో కేటాయింపులే అరకొర, వాటిల్లోనూ ఇచ్చేది నామమాత్రమే అంటూ కూడా ఓయూ ఈవన్ హాస్టల్లో పైకప్పు సీలింగ్ ఇలా, తెలంగాణ వర్సిటీలో పాత బాలుర హాస్టల్లో అద్దాలు పగిలిపోవడంతో కిటికీకి కట్టినటువంటి పరదా అంటూ కూడా అక్కడ ఒక దీనమైనటువంటి సిచ్యువేషన్. అంటే హాస్టల్స్లో ఎంత పరిస్థితి అధ్వాన్నంగా ఉంది తెలంగాణలో అనేది స్పష్టంగా ఫోటోలతో సహా చూపించినటువంటి పరిస్థితి. ఒకసారి ఇన్డెప్త్గా వెళ్తే, ఉన్నత చదువులు చదివి జీవితంలో ఉత్తమంగా ఎదగాలన్న ఆశలు ఆశయాలతో విద్యా విశ్వవిద్యాలయాలకు వస్తున్నటువంటి విద్యార్థులకు కనీస సదుపాయాలు కూడా కొరత పరీక్ష పెడుతోంది. పీజీ పట్టాలు పొందే సంగతి ఏమో కానీ సురక్షితంగా బయటపడితే చాలన్నట్టుగా కూడా కొన్ని వర్సిటీల్లో హాస్టల్లో పరిస్థితి ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఎప్పుడు ఏ ఫ్యాన్ ఊడి నెత్తి పగులుతుందో కూడా పైకప్పు పెచ్చు పైన పడుతుందో భయంతో విద్యార్థులను వెంటాడుతోంది. ఇటీవల కాకతీయ విశ్వవిద్యాలయంలో హాస్టల్ గదిలో సీలింగ్ ఫ్యాన్ మీద పడి ఓ విద్యార్థిని తీవ్రంగా గాయపడటం ఇందుకు ఉదాహరణ. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో వర్సిటీలు, హాస్టల్లో కనీస వసతులు కూడా తీరుపై ప్రత్యేక కథనం అంటూ కూడా స్పెషల్ స్టోరీ ఈనాడులో బ్యానర్ ఐటమ్ కింద వచ్చినటువంటి పరిస్థితి.